Good morning sir.
Hello డికాజ్లో
sir.
ఈ మేకప్లో అచ్చు భారతీయ నారిలా ఉన్నావు. Nobody can make out that you're an Anglo Indian.
Thank you sir.
Good good.
నమస్కారం సారే.
నమస్కారం.
ഞാൻ కెమెరా పడికాను, అదన్నా ఈ పుస్తకంలో రాసుకుంటా.
అలాగే.
పోటే సారే.
అలాగే.
నేను చేస్తాను చూడు చూడు. ఏమంటివి ఏమంటివి గంధర్వరాజా, ఇదిగో ఇలా చెప్పు. రెడీ.
ఏమంటివి ఏమంటివి ఏమంటివి
చెప్పయ్యా.
ఏమంటివి
చా చెప్పు.
అది
ప్రకాష్, కెమెరా వైపు చూడమను. కెమెరా వైపు చూస్తే బాగుంటుంది.
ఏమంటివి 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 ఏమంటివి
నెక్స్ట్ నెక్స్ట్.
ఏమంటివి ఏమంటివి.
రావయ్యా, ఎన్ని టేకులు తింటావు?
అరే కరెంటు పోయింది.
జోసెఫ్ కొంచెం లెఫ్ట్కి, చారి గారు కొంచెం మొహానికి పెట్టండి. కమాన్ ప్రకాష్, కెమెరా రోల్ చేయి.
అలా రౌద్రంగా చెప్పాలి, నేను చెప్తా చూడు.
కరెంటు అరుదుగా ఉండే ఆ రోజుల్లో ఆ విధంగా సన్లైట్తో షూటింగ్ చేసే కొత్త ప్రక్రియకు నాంది పలికాను. ఆ రోజు నుంచి నా స్టూడియో గ్లాస్ స్టూడియోగా పిలువబడింది.
అమ్మో, ఆడోళ్ళు కూడా యాక్ట్ చేస్తున్నారా?
వాళ్ళు మన తెలుగులు కాదు, ఆంగ్లో ఇండియన్స్.
ఏయ్ జాగ్రత్త, అరే పడిపోతుందయ్యా, కింద పెట్టు. జాగ్రత్త అయ్యా, మన జీవితాల్లో వెలుగు నింపేది ఈ లైట్లేనయ్యా. ఈ లైట్ల వెలుగు పడినంతకాలమే ఏ సినిమా వాడైనా వెలుగులో ఉంటాడు, గుర్తుంచుకో. వెళ్ళు.
వణక్కం సార్ వండి.
తిరువెంకటాచార్య అవர்களే, మీరు నాకంటే వయసులో పెద్దవారండి, మీరు నాకు వణకం చెప్పకూడదు.
ఇల్లే సార్ వండే, ఇల్లే. వయస్సులో నాందా పెద్దవాణ్ణి కావచ్చు, కానీ బుర్రలో మీరుదా గొప్పవారు.
అది మీ అభిమానం. జోసెఫ్ ఎక్కడా?
<laughs> జోసఫా కాబోయే కెమెరామెన్ కదా, కెమెరా దగ్గరే తిరుగుతున్నాడు. అంగెదా సుత్తరారు, మీస శుద్ధమా ఎడితిటి పెండ్లి కొడుకు మాదిరి తిరుగుతా ఉండాడు. అడే చేరుకొండవా. అడే
సార్ చేయరా, సార్ చేయరు.
వా కుమ్ముడుకో కుమ్ముడుకో.
బాబు నువ్వెళ్ళు. చారి గారు thank you చారి అవర్గళే.
പറയൂ.